Siddipet జిల్లా మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారిని అక్కడ ఉన్న కార్యకర్తలు అయితే స్వాతంత్ర దినోత్సవం రోజున తన్ని తరిమిర్రు నుంచి. ఎందుకు తన్ని తరిమిర్రు అంటే, గత కొన్ని రోజుల క్రితము మంత్రి వివేక్ వెంకటస్వామి ముందే కాంగ్రెస్ పార్టీ నాయకుడిని చెంప చెల్లుమనిపించిన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఎప్పుడు ఒక దళిత మంత్రి ముందే దళితుడిని కొట్టడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేసిన దళిత సంఘాలు. ఇదే ఒక ప్రోగ్రాంకి వెంకటస్వామి గారు కొన్ని ఆ మధ్యలో సభలు అరేంజ్ చేసి ప్రజలకి ఏమేమి వచ్చే ఏమేమి రాలేదు దాని గురించి సభలు పెట్టాడు. అయితే వివేక వెంకటస్వామి దిగగానే అక్కడ కొందరు దళిత కాంగ్రెస్ కార్యకర్తలు ఉండే, వాళ్ళు ఆయనకు సన్మానం కప్పడానికి పోతే ఈ నర్సారెడ్డి అనే ఎమ్మెల్యే ఆ దళితుల పైన ఉరుకొచ్చి మరీ చేయి చేసుకోవడం జరిగింది. నిజానికి ఆయన ఆ రోజు బల్బు ప్రద ప్రదర్శిస్తే ఈరోజు స్వాతంత్రం దినోత్సవం ఏ ఇక్కడ సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీలో మితిమీరిపోతున్న వర్గ విభేదాలు, మైనంపల్లి హనుమంతరావు తుంకుంట నర్సారెడ్డి మధ్య ముదురుతున్న విభేదాలు. సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా ఎగరేసేందుకు వచ్చిన సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డిని తరిమికొట్టిన దళిత మహిళలు నాయకులు, దళిత ద్రోహి నర్సారెడ్డి డౌన్ డౌన్ అంటూ ఉరికిచ్చిన దళిత సంఘం నాయకులు, పారిపోయిన నర్సారెడ్డి. అయితే ఆయన ఏదో జెండా ఫ్లాగ్ హాస్టింగ్ చేయడానికి స్వాతంత్ర దినోత్సవం రోజున సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చేసి జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చిండు. వస్తే అతను గతంలో అదే దళితుల్ని కొట్టాడు కదా, ఆ దళితులు అక్కడికి వస్తే ఈ నర్సారెడ్డి గారిని తన్ని తరిమి రాను ఒక లెక్కని చెప్పాలంటే ఉరికిచ్చి ఉరికిచ్చి ఆయనను తన్ని తరిమితే ఆ నుంచి కారు నుంచి ఎటు చేయాలనో దిక్కుదోచక ఆ నుంచి పారిపోయిన పరిస్థితి. ఒకసారి ఆ విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేసి మిత్రులారా ముచ్చట చూడండి.
Down down Narsa Reddy, Narsa Reddy down down Narsa Reddy, arrest చేయాలి Narsa Reddy, down down Narsa Reddy, down down Narsa Reddy, down down Narsa Reddy, arrest చేయాలి down down Narsa Reddy, arrest చేయాలి down down Narsa Reddy, arrest చేయాలి నర్సారెడ్డి.
ఇది అసలు ముచ్చట. అయితే నర్సారెడ్డి ఆడ ఆగుంటే ఆడ ఆగుంటే మాత్రము వీపు విమానం మూత ముగించేటోళ్ళు ఎవరైతే ఆయన చేత దెబ్బబడిన దళిత నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం పక్కా ప్రిపేర్ అయ్యి వచ్చిర్రు. ఎందుకంటే ఆడ నర్సారెడ్డి వస్తున్నాడు, రేపు ఇతని తాట తీయాలి, మేము ఏమనకముందే దళిత కాంగ్రెస్ కార్యకర్తల పైన ఎందుకు చేయి వేస్తాడు, ఇతనికి ఏం అర్హత, మేము వీళ్ళకు ఓట్లేసి ఊరేగింపిస్తే వీళ్ళు ఈరోజు కుర్చీలో కూర్చొని మమ్మల్ని చెంప దెబ్బ కొట్టడానికి మేము కుర్చీలో కూర్చోబెట్టుకుంటున్నామని ఆ దళిత నాయకులందరూ, మహిళలు నాయకులందరూ కలిసి అక్కడ అతన్ని తన్ని తరిమిన పరిస్థితి. ఆడ కొద్దిసేపు కారు ఎక్కకుండా ఆగి ఉంటుంటే మాత్రము ఆయనకు చిన్నపాటి బడత పూజ లేకుంటే వీపు విమానం మోతే కార్యక్రమం లాంటిది వీళ్ళు చేసే ఉండేవారు. నిజానికి ఒక మాజీ అయినా ప్రజెంట్ అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఏ మంత్రి అయినా కొంచెం చేయి అదుపులో ఉంచుకోవాలి, బలుపుని మదాన్ని కొంచెం జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుని ఉండాలి, అంతేగాని ఇంత ఘోరంగా చేయాల్సిన అవసరం లేదు. అందుకనే ఏమో అంటారు కదా, ఎప్పటి కర్మ అప్పుడే ఈ కాలంలోనే జరుగుతూ ఉంది. ఇప్పుడు పాపం చేస్తే ఇప్పుడే తగులుతూ ఉంది. ఆనాటి కాలంలో ఇప్పుడు పాపం చేస్తే రాబోయే భవిష్యత్తు తరాలకు అంద తగులుతుంది పిల్లలకని ఆ విధంగా చెప్పుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు ఈ విధంగా కాదు. ఇప్పుడు పాపం చేస్తే ఇప్పుడే తక్షణమే వాళ్ళకి తిరిగి కొట్టేటట్టుగా ఏర్పడుతున్న వ్యవస్థ. అందుకనే మదం, డబ్బు బలుపు ఇవన్నీ ఉన్నన్ని రోజులు ఈరోజు మీరు వాళ్ళని కొట్టచ్చు, పోలీసులను అండగా నిలవచ్చు. కానీ ఏదో ఒక వాళ్ళకి రోజు వస్తుంది. ఆ రోజును బట్టి వాళ్ళు చెప్పుతో కొట్టినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు కాలుతో ఎగిరిదన్నా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఎన్నో జరుగుతాయి. దయచేసి ఇలాంటి కార్యకర్తల మీద ఎవరు చేసినా వాళ్ళని పుంగి బజాయించాలి అంతే. ఏదో మనుషులు దళితులంటే అంత తక్కువ చులకన వీళ్ళకి. ఇలాంటి వాళ్ళని ఉరికిచ్చి కాదు కదా పండబెట్టి దొక్కినా కూడా తక్కువే. ఆ రోజు కొట్టిన దెబ్బకి నాకు అనిపించింది, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు ఆహార్నిశలు కష్టపడి పార్టీలను గెలిపిస్తే ఈ గాడిదలందరూ కలిసి వీళ్ళు తిరిగి వాళ్ళని కొట్టించుకోవడానికి వీళ్ళని గెలిపించింది. ఇప్పుడు ఆయన తరిమిర్రు కాదు, ఆడ ఆడ నిలబడి ఉంటే తాట తీసేటోళ్ళు అక్కడ. ఇట్లాంటి గూండాయిజం జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఇష్టానుసారంగా కొట్టుడు, గల్ ఫైరింగు, ఇలాంటి ఎన్నో గంజాయి అనుకుంటూ రౌడీజాలు, ఇష్టం వచ్చిన కత్తితోటి పొడుచుకోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉంది మిత్రులారా. ఇన్ని జరుగుతుంటే పరిస్థితులు అంతా ఆగమాగమవుతుంటే ఏ ఒక్కడు కూడా తిరిగి మాట్లాడని పరిస్థితి, అందరినీ మభ్యపెట్టి అందరినీ ఆగం చేస్తున్న పరిస్థితి. ఇటు ప్రజల్ని కొట్టే, ఇటు విద్యార్థుల్ని కొట్టే, ఇటు నిరుద్యోగుల్ని కొట్టే, రైతులను కొట్టే, ఒకరిని చంపుకునే కాపాడుకున్న కాంగ్రెస్ కార్యకర్తలను కూడా వీళ్ళందరూ ఏకమయ్యి కొట్టే ఇటువంటి విషయాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి.